హాయ్ అండి, welcome to Sandhya Homemade. Egg biryani చేద్దామా? ఫస్ట్ అయితే కావాల్సిన గుడ్లు ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లోకి ఆయిల్ వేసేసుకొని కారం, పసుపు, ఉప్పు వేసుకొని దాంట్లోకి మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు తీసేసుకొని సేమ్ కుక్కర్లోకి బిర్యానీ స్పైసెస్ అలాగే కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలను కూడా వేసేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కొంచెం పసుపు కూడా వేసుకొని టమాటాలు సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికిపోయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఈ కుక్కర్లోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకుంది నార్మల్ రైస్ ఏనండి. నేను ఇక్కడ తీసుకున్నది one and half glass rice అనమాట. త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు ఏమైనా సరిపోకపోతే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే అది కూడా యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ అయితే వేయించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని సర్వ్ చేసుకోవాలి. రైస్ మరీ మెత్తబడకుండా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఎగ్ కూడా విరిగిపోకుండా వచ్చింది. చల్లారిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోండి. పొడి పొడిలాడుతూ ఉంటుంది రైస్. వేడి మీద కలిపేస్తే కొంచెం ముద్దలా అవుతుంది. మాక్సిమం చికెన్ తోటి మటన్ తోటి అందరం ట్రై చేసే ఉంటాము. ఎగ్స్ ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో షేర్ చేయండి. నచ్చితే చిన్న లైక్ కూడా ఇచ్చేయండి.